పదం దేశంలోని ప్రముఖ వ్యాపారస్తులు, వ్యాపార రంగంలో న్యాయ నిర్ణేతలుగా ఉండే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు నాయుడుగిరి అని ఒక పదాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషం. బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ the ఇయర్గా మన రాష్ట్ర ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవటం ఈ రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాను నేను. వ్యవస్థలన్నీ కుప్పకూలిన పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ 18 నెలల కాలంలో కష్టపడి ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ పట్టాలెక్కించడమే కాకుండా ఆర్థికంగా కొంత మెరుగు పరిస్థితులకు తీసుకురావడమే కాకుండా దాదాపు 10-11 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ రాష్ట్రంలోకి తీసుకొచ్చిన సందర్భంగా మరి ఒక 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 కమిటీ, దాంట్లో ప్రముఖ పారిశ్రామికవేత్తలు వారందరూ కూడా ఉన్నారు. వారందరూ కలిసి ఈ అవార్డు ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి దీనికి రాష్ట్ర ప్రజలందరూ కూడా గర్వించాల్సిన పరిస్థితి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఇదంతా కూడా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పట్ల, మోడీ గారి నాయకత్వం పట్ల, లోకేష్ గారి నాయకత్వం పట్ల చూపించిన విశ్వాసానికి ప్రత్యేకంగా ఈ రిజల్ట్స్ సాధించామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ 2 రోజులు 5th collectors and SPs conference నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ కాన్ఫరెన్స్ చాలా అర్థవంతంగా రాష్ట్ర భవిష్యత్తుకి ఉపయుక్తమైన దిక్సూచిగా జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. కలెక్టర్ల మధ్యలో పోటీతత్వాన్ని పెంపొందించే విధంగా ఆయా జిల్లాల్లో వేరువేరు రంగాల్లో ఆ జిల్లాలు సాధించిన ప్రగతిని ఒక కంపారిటివ్ స్టేట్మెంట్ లాగా చూపించి వారిలో పోటీతత్వాన్ని పెంపొందించే విధంగా చర్చలు కూడా జరిగినాయని చెప్పేసి నేను మనవి చేస్తాను.
మరి ఈ సమావేశంలో కలెక్టర్లు దైనందిన పరిపాలనలో, రోజువారీ పరిపాలనలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలకి పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి వాటి ద్వారా పరిపాలన పరిగెత్తించడానికి, అదేవిధంగా ప్రజల సమస్యని పరిష్కరించడానికి మార్గాలు సుగమమైనాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశంలో ముఖ్యంగా 10 సూత్రాలు ఏదైతే ఉన్నాయో, ముఖ్యమంత్రి గారు నిర్దేశించిన 10 సూత్రాలు ఏదైతే ఉన్నాయో వాటి మీద స్వర్ణాంధ్ర 24/7 2047 ఏదైతే 10 సూత్రాలు నిర్దేశించారో ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్రకి, సో ఆ పాయింట్స్ మీద ఎక్కువగా చర్చ జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ 18 నెలల కాలంలో రాష్ట్రం ఆర్థికంగా సాధించిన ప్రగతి కానివ్వండి, అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ టార్గెట్స్ గురించి కానివ్వండి చర్చించడం జరిగిందని కూడా మనం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన పిల్లల చదువుల గురించి, వారి ఆరోగ్యం గురించి ప్రముఖంగా చర్చించడం జరిగింది కూడా మీకు మనం చేస్తా ఉన్నాను నేను. ఆ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో వాటికి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, ఆ పిల్లలకి ఒక కలెక్టర్ గారు ముస్తాబు కార్యక్రమాన్ని ఏదైతే ఆవిష్కరించారో ఆ ముస్తాబు కార్యక్రమం ద్వారా పిల్లల్లో పరిశుభ్రత, మరి వారి డ్రెస్సింగ్ కానివ్వండి, వాటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి మిగతా కలెక్టర్లు కూడా దాన్ని అమలు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. అదేవిధంగా పౌష్టికాహారం, ఆ పిల్లలందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేసి వాళ్ళలో పౌష్టికాహార లోపాలు ఏమైనా ఉన్నాయా, పౌష్టిక విలువ లోపం ఏమైనా ఉందా, వాటిని నివారించడానికి ఎటువంటి ఫుడ్ ప్లాన్ చేయాలి, ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లల భవిష్యత్తు కోసం మరి వారు భవిష్యత్తులో మంచి సీట్స్ ఐఐటి, ఎన్ఐటిలో సీట్లు సాధించడానికి కావాల్సిన కోచింగ్ కూడా ప్రత్యేకంగా ఇవ్వమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకో ప్రముఖమైన సబ్జెక్ట్ ఏంటంటే పీజీఆర్ఎస్. మరి కొన్ని లక్షల రిప్రజెంటేషన్స్ పీజీఆర్ఎస్లో వస్తున్నాయి. ప్రతి శుక్రవారం కానీ సోమవారం కానీ ఏదైతే నిర్వహిస్తారో వాటన్నింటినీ కూడా నాన్ ఫైనాన్షియల్ రిప్రజెంటేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని బాధ్యతాయుతంగా క్లోజ్ చేయాలి, లాజికల్గా క్లోజ్ చేయాలని చెప్పేసి, డిస్పోజ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదైతే ఫైనాన్షియల్ ఉన్నాయో అవి ప్రభుత్వానికి పంపిస్తే సాధ్యమైనంత వరకు అవి కూడా తీరుస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మనం చేశారు. ఈ పీజీఆర్స్ ఉన్న కొద్దీ కూడా తగ్గాలి, ఈ రిప్రజెంటేషన్స్ ఎందుకు తగ్గట్లేదు, ఒకవేళ తగ్గకపోతే ఎందుకు తగ్గట్లేదో కూడా పరిశీలించాలి. మనం ఏదైతే వీటిని మనం లాజికల్గా డిస్పోజ్ చేస్తా ఉన్నామో అయినా ఒకవేళ ఇంకా ఎక్కువగా వస్తుంటే ఎందుకు వస్తున్నాయో కూడా మనం పరిశీలించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇంకోటి ముఖ్యమైన డిస్కషన్ రెవెన్యూ సమస్యలు. అనాదిగా దశాబ్దాల కాలంగా ప్రజలు రెవెన్యూకు సంబంధించిన సమస్యలతో సతమతమవుతున్న విషయం మరి చాలా కూలంకుషంగా చర్చించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఇది ఒక నిర్దిష్టమైన కాల పరిమితి పెట్టుకొని ఆ నిర్దిష్ట కాలంలో మరి పూర్తిగా వీటిని డిస్పోజ్ చేయాలి సాధ్యమైనంత వరకు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. రీసర్వేకి సంబంధించి కానివ్వండి, 22Aకి సంబంధించి కానివ్వండి, లేకపోతే పాస్బుక్స్ ఇష్యూ గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా ఇమీడియట్గా రిడ్రెస్ చేయాలని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మరి 22A ఏదైతే ఉన్నాయో అవి గత ప్రభుత్వంలో వారు దక్కించుకోవాలి, వారు కొనుక్కోవాలనో లేకపోతే వారిని దాన్ని వారికి కావాల్సిన భూములు వారికి దక్కకపోతే, వారు కన్నేసిన భూములు వారికి దక్కకపోతే అనేక కారణాలతో 22Aలో నిర్దాక్షిణ్యంగా 22A రిజిస్టర్లో ఎక్కించడం మూలంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. వాటన్నిటినీ కూడా వెంటనే డిస్పోజ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ దశాబ్దాల కాలంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించడంలో లేనిపోని అడ్డంకులు సృష్టించే విధంగా వాటిని పరిష్కరించకూడదనే భావంతో కాకుండా మానవత్వంతో సహజ న్యాయ సూత్రాలకి అనుగుణంగా మీరు కొంచెం ప్రోయాక్టివ్గా చేయాలి అని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఉదాహరణకి ఎప్పుడు 1922, 23 డాక్యుమెంట్స్ పట్టుకురండి, లేకపోతే మీ తాతగారి డేట్ ఆఫ్ బర్త్ పట్టండి, అటువంటి విషయాల మీద కాకుండా కొంచెం అవైలబుల్ డాక్యుమెంట్స్ని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వెంటనే డిస్పోజ్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది నిజంగా ప్రజలకి చాలా మేలు చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. రీసర్వే విషయంలో కూడా మరి తప్పు జరుగుంటే వెంటనే సరిదిద్దమని చెప్పేసి కూడా వారికి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా హౌసింగ్లో పొజిషన్ సర్టిఫికేట్స్ ప్రభుత్వ భూముల్లో ఏదైతే ఉంటున్నారో వారికి వెంటనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వమని చెప్పేసి 20-30 ఏళ్ళుగా ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటూ కరెంటు బిల్లులు, హౌస్ ట్యాక్స్లు కడుతున్నా కూడా వారికి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదు. వారికి వెంటనే పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వమని కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి నేను తెలియజేస్తాను. అదేవిధంగా కొందరు ప్రొఫెషనల్స్ కావాలని భూ వివాదాలు రెచ్చగొట్టి రెండు గ్రామాల మధ్య, రెండు వర్గాల మధ్య తగాదాలు సృష్టించే విధంగా ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి వారి మీద అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా, లింక్ డాక్యుమెంట్స్ని, పాత రికార్డ్స్ అన్నింటినీ కూడా డేటా వేర్ హౌసింగ్లో పెట్టమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారు. ఎందుకంటే భవిష్యత్తులో చాలామంది పీజీఆర్స్లో చూస్తూ ఉంటాం, ఏదో 100 సంవత్సరాల క్రితం ఉంది, లేకపోతే 70 సంవత్సరాల క్రితం ఉంది, చిరిగిపోయిన మొక్కల్లాగా తీసుకొచ్చి వారి దగ్గర ఉన్నాయి తీసుకొచ్చి వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలియజేస్తూ ఉన్నారు. సో అటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా డేటా వేర్ హౌసింగ్లో పెట్టి భద్రపరచమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మరి అదేవిధంగా ఫారెస్ట్కి సంబంధించి కోతుల బెడద, అదేవిధంగా కోతుల బెడద చాలా తీవ్రంగా అయిందని చెప్పేసి కలెక్టర్లు చాలామంది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏనుగులు, డాగ్స్ ఏదైతే ఉన్న సమస్యలు ఉన్నాయో దాన్ని కోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దానికి అనుగుణంగా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా సూచించి మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, రూరల్ డెవలప్మెంటు, అదేవిధంగా ఫారెస్ట్ ఇలా ముగ్గురు కూడా కలిసి మరి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఏదైతే దాదాపు ఎనర్జీలో కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్లో కానివ్వండి, ఎలక్ట్రానిక్స్లో కానివ్వండి, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి మన పార్ట్నర్షిప్ సమ్మిట్లో దాదాపు 13.5 లక్షల కోట్లకు సంబంధించిన ఎంఓఎస్ కుదిరినాయి. ఆల్రెడీ 8.5 లక్షల కోట్ల రూపాయలు గ్రౌండింగ్ అయిపోయినాయి. వీరికి సంబంధించి భూ కేటాయింపుల్లో కానివ్వండి, లేదా ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన అనుమతుల్లో కానివ్వండి, ఎటువంటి సమస్య లేకోకుండా కలెక్టర్స్ మానిటర్ చేస్తూ ఎవ్రీ మంత్ ప్రతి జిల్లాలో కూడా ఎటువంటి ఎంఓయూ జరిగింది, ఏ సంస్థతో ఎంఓయూ జరిగింది, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అంటే ఎనర్జీనా, మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రానిక్సా ఏదైతే ఇచ్చారో వాటిని ప్రతి నెల కూడా రివ్యూ చేస్తూ అవి త్వరితగతిన వారికి సమస్యలను పరిష్కరించి వెంటనే అవన్నీ కూడా గ్రౌండ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇది మన అగ్రికల్చర్కి సంబంధించి వారు ఎటువంటి పంటలు వేయాలి, ఎటువంటి మరి ఇన్స్ట్రుమెంట్స్ వాడి, మెకనైజేషన్ వాడి మరి వారి ఖర్చు తగ్గించే విధంగా ఏ విధంగా చేయాలి, వీటి మీద కూడా చర్చ జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వారికి ఏదైతే మన ధాన్యం కొనుగోలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన చేయమని చెప్పేసి కూడా సూచించడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా మరి చర్చ జరిగింది. మరి దాంట్లో ఎటువంటి మరి ఇన్స్ట్రుమెంట్స్ వాడి, మెకనైజేషన్ వాడి మరి వారి ఖర్చు తగ్గించే విధంగా ఏ విధంగా చేయాలి, వీటి మీద కూడా చర్చ జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వారికి ఏదైతే మన ధాన్యం కొనుగోలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన చేయమని చెప్పేసి కూడా సూచించడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా మరి చర్చ జరిగింది. మరి దాంట్లో దాదాపు 5%, 5.5% నేరాల రేటు తగ్గిందని చెప్పేసి కూడా మరి ఫిగర్స్ అన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. కానీ జిల్లాల మధ్య వ్యత్యాసం కొంత ఎక్కువగా ఉంటాం. అంటే కొన్ని జిల్లాల్లో ఉదాహరణకి శ్రీకాకుళం అటు చాలా ఎక్కువగా ఉంటాం, వేరే జిల్లాలో చాలా తక్కువగా ఉంటాం. గంజాయికి సంబంధించి ఎందుకున్నాయి, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, వాటన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీల మీద కూడా దాదాపు 2.2% నేరాలు, దౌర్జన్యాలు కూడా తగ్గినాయి అని చెప్పేసి మరి ఈ సమావేశంలో తెలియజేయడం జరిగింది. 16 జిల్లాల్లో నేరాలు బాగా తగ్గినాయి. మిగతా జిల్లాల్లో వేర్వేరు కారణాల మూలంగా క్రైమ్ ట్రెండ్ పెరుగుతుందని డీజీపీ గారు వివరించడం జరిగింది. ఉదాహరణకి మన శ్రీకాకుళం ఉంది, అక్కడి నుంచి ట్రైన్స్లో కానివ్వండి, పక్కన ఒరిస్సా నుంచి ట్రైన్స్లో కానివ్వండి, లారీలో కానివ్వండి, ఈ కొంత రావటం, అక్కడ ఎక్కువగా కేసులు, ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువగా కఠినంగా పెడుతున్నారు కాబట్టి ఆ కేసులు బయటపడినాయి అని చెప్పేసి కూడా మరి ఎస్పీలు తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా క్రైమ్ రేట్ని తగ్గించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా ఫర్మ్గా ఎస్పీలకి సూచించడం జరిగింది. ఎటువంటి అరాచక శక్తులు కానివ్వండి, లేకపోతే ఉద్దేశపూర్వకంగా సమస్యలు సృష్టించే వాళ్ళని కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేసే వాళ్ళని కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. మరి ఇందాకే పీపీపీ గురించి కూడా ముఖ్యమంత్రి గారు ప్రస్తావించడం జరిగింది. పీపీపీ అంటే ప్రైవేటు వ్యక్తులకి అప్పజెప్పేయటం కాదు, లేకపోతే ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేయటం కాదు. రాష్ట్ర అభివృద్ధి కోసం, వైద్య రంగం అభివృద్ధి కోసం మరి ఈ పీపీపీ మోడల్ తీసుకున్నారని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ కూడా అంగీకరించిన విషయం. దీన్ని పక్కదారి పట్టించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా ఉద్రిక్తలు రెచ్చగొడతానికి ప్రయత్నం చేస్తుంది. పీపీపీ అంటే అర్థం తెలియని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఏదో ఈ మెడికల్ కాలేజెస్ని అమ్మేసింది అనే అభిప్రాయాన్ని కలిగించడానికి ప్రయత్నం చేయడం చాలా శోచనీయం. వాళ్ళ దిగజారుతనం తప్పితే ఇంకోటి కాదని చెప్పేసి మనం చేస్తాను. పీపీపీ అంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో దాదాపు 70% స్టేట్స్లో పీపీపీ మీద అనేక మెడికల్ కాలేజీలు, మెడికల్ హాస్పిటల్స్ పనిచేస్తూ ఉన్నాయి. ఆఖరికి కర్ణాటకలో తీసుకోండి, లేకపోతే గుజరాత్లో తీసుకోండి, అనేక రాష్ట్రాల్లో చేస్తూ ఉన్నాయి. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పీపీపీకి ఇచ్చారు, కార్డియాక్ డివిజన్ అంతా కూడా. మరి వారున్నప్పుడు కూడా చాలా డిపార్ట్మెంట్స్ పీపీపీలో పనిచేసినాయి. సో ఇక్కడ వారికి ఏమైనా అనుమానం ఉంటే మేము చర్చకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. మరి అంతేగాని ఈమె నిన్ననే చూసాము, ఇందాక ఎవరో చెప్తా ఉన్నారు వచ్చినాక అరెస్ట్ చేస్తాము 2 నెలల్లో అని చెప్పేసి. ఎంత దిగజారి, ఎంత అన్యాయంగా మాట్లాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్. అసలు బాధ్యత కలిగిన రాజకీయ పార్టీయా ఇది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను గతంలో కూడా ఇదే విధంగా చేశారు, చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. రాగానే మన సోలార్ పవర్ ప్లాంట్స్ అన్నింటినీ కూడా రద్దు చేసేసి అత్యధిక రేటుకి ఓపెన్ మార్కెట్ నుంచి పవర్ కొన్నారు, కానీ తక్కువ రేటుకి వచ్చే సోలార్ పవర్ ప్లాంట్స్ అన్నింటినీ కూడా క్లోజ్ చేశారు. ఆఖరికి ఏమైంది? వారు చేసిన తప్పిదం మూలంగా 9,000 కోట్ల రూపాయలు పవర్ కొనుక్కోకుండా ఫ్రీగా ఆ సంస్థలకు చెల్లించాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఆ పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాని మూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోవాల్సి వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆశిస్తుంది? ఎక్కువ మంది పిల్లలకి గవర్నమెంట్ సీట్లు తగ్గకూడదనా, లేకపోతే పేదవాళ్ళకి మెరుగైన వైద్యం అందకూడదని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారా, లేకపోతే ఏమిటి వాళ్ళ ఆశయం ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. మీరేదైతే నిర్దేశించారో ఎన్ని సీట్లు అయితే ప్రైవేట్ కాలేజీల్లో మీ ప్రభుత్వ నిర్ణయం మూలంగా ఆంధ్రప్రదేశ్ పిల్లలకి సీట్లు లభిస్తాయి అనుకున్నారో వారికంటే ఎక్కువ ఈ ప్రభుత్వంలో ఇచ్చే విధానం మూలంగా సీట్లు లభించబోతా ఉన్నాయి. సో దానికి మీకు కడుపు మంట అని అడుగుతా ఉన్నాను నేను. అంతేకాకుండా మరి బెడ్స్ కూడా ఇన్పేషెంట్స్ కూడా ఫ్రీగా వైద్యం చేయబోతా ఉన్నాం. ఓపీ పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వబోతా ఉన్నాం. కానీ ఈ విధంగా మాట్లాడితే ఒకసారి చెప్పిన బుద్ధి రాకపోవటం అనేది చాలా శోచనీయం. మరి ప్రజలు అంత తిరస్కరించినా కూడా ఇంకా ఈ రాష్ట్రాన్ని ఏదో ఒక రూపంలో ఇక ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రంలో పిల్లలకి ఉద్యోగ అవకాశాలు లభించకూడదు. ఈరోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో one of the important discussion 20 lakh employment యువగళంలో ఏదైతే లోకేష్ గారు చెప్పారో ఆ 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది ప్రభుత్వం లక్ష్యం అని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పటికీ 18 నెలల కాలంలో దాదాపు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లభించాయని చెప్పేసి కూడా చాలా క్లియర్గా ఫిగర్స్ చెప్పడం జరిగింది. ఏ ఏ ఫ్యాక్టరీల్లో ఏ ఏ రంగాల్లో వచ్చినాయి కూడా చాలా సోదాహరణంగా చెప్పారు. సో ఇవన్నీ సాధించకూడదని, ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు అందకూడదని వైఎస్ఆర్సీపీ కుట్ర చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ రాష్ట్రంలో అరాచకాన్ని పెంపొందించి ఒక పక్కనేమో రపరప లేకపోతే నరికేస్తాం, తొక్కేస్తాం ఇటువంటి భావజాలంతో, ఇంకో పక్క ఏంటో అబద్ధాలని ప్రభుత్వం సంస్థ మన హాస్పిటల్స్ అమ్మేసిందని చెప్పేసి అక్కడ నేమ్ కూడా చెప్పాం, ప్రభుత్వ ఆసుపత్రి అని చెప్పేసి కూడా పేరు పెడుతున్నామని చెప్తే ఈ విధంగా మాట్లాడటం చాలా శోచనీయం. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవసరమైతే చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పీపీపీ మోడ్లో ప్రజలకు మేలు జరిగిద్దా లేదా అని చెప్పేసి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, డిప్యూటీ సీఎం గారు వైజాగ్లో క్రైమ్ అనేది ఎక్కువ ఉంది.
ఎస్, వైజాగ్లోనే కాదు ఎక్కడ క్రైమ్ ఉన్నా కూడా వారు ప్రత్యేకంగా చెప్పారు. కొంతమంది 30-40 మంది ఒక వ్యక్తి మీద దాడి చేసినప్పుడు సో వెంటనే పోలీసు అటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరిగితే వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు, మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఉప ముఖ్యమంత్రి గారు ఈ ఏనుగుల విషయంలో కూడా చిత్తూరు జిల్లాలో ఆయన తీసుకున్న చర్యల పట్ల మీటింగ్లో అప్రిషియేషన్ కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తూ, మరి ముఖ్యమంత్రి గారిని కూడా సమావేశం ఏకగ్రీవంగా ప్రత్యేకంగా అభినందించిందని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సరే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం పిఠాపురంలోనే దళితుల మీద దాడులు ఎక్కువైపోయాయని చెప్పేసి దళితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఎక్కడ దాడులు జరిగినా పోలీసు వెంటనే స్పందిస్తుంది, చట్ట ప్రకారం రూల్స్ ప్రకారం చర్యలు తీసుకుంటాం. కానీ ఓవరాల్గా స్టేట్ మొత్తంలో ఎస్సీ ఎస్టీస్ మీద 2.2% కేసులు దాడులు తగ్గినాయి.
అంటే ఎస్పెషల్లీ ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఎక్కువ జరుగుతున్నాయి. అది
ఉప ముఖ్యమంత్రి గారు ఈ లా అండ్ ఆర్డర్ మీద అవకాశం వచ్చినప్పుడు కూడా చాలా తీవ్రంగా స్పందిస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అటువంటి ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా వారు ఎట్టి పరిస్థితుల్లో వెనకాడరు, వారి మీద కఠిన చర్యలు తీసుకోమంటారు. ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా, ఈ ప్రభుత్వం కూడా ఎటువంటి దౌర్జన్యకారులు కానీ దౌర్జన్యకాండను కానీ సహించే పరిస్థితి లేదు. ఎవరైనా సరే అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టండి, లేకపోతే రాష్ట్ర బహిష్కరణ కూడా పెట్టండి. అటువంటి అంటే హ్యాబిచువల్ అఫెండర్స్ ఎవరన్నా, ఈ నేరస్తులు ఎవరైనా ఉంటే కనుక అని కూడా చెప్పడం జరిగింది.
రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాడు, సొంత నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాడు.
సొంత నియోజకవర్గంలో కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఇదంతా రాష్ట్రం, ఆ నియోజకవర్గం ఒక్కటే ఒక రాష్ట్రం కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యాలు కానీ కేసులు కానీ 2.2% తగ్గినాయి. అక్కడ ఎటువంటి కేసు వచ్చినా కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటారు. తీసుకోమని మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా పోలీసు వాళ్ళని, పోలీసు డిపార్ట్మెంట్ని ఆదేశించడం జరిగింది.
కలెక్టర్ కాన్ఫరెన్స్ లో మీ డిపార్ట్మెంట్ సంబంధించి
చాలా. అంటే పోయిన క్వార్టర్కి, పోయిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి, ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి ఎక్కువ జిల్లాల్లో డెవలప్మెంట్ తక్కువగా ఉంది, మైనస్లో ఉంది. దానికి కారణం ఏమిటంటే ఈ విజిలెన్స్ కేసులని కానివ్వండి, లేకపోతే అసెంబ్లీలో వచ్చిన చర్చ మూలంగా కానివ్వండి, థర్డ్ పార్టీ ఎంక్వైరీ వేసి క్వాలిటీ మీద, ఇంటి నిర్మాణ పరిస్థితుల మీద థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసి ఆ పీరియడ్కి మొత్తం పేమెంట్లు కానివ్వండి, పనులన్నీ కూడా ఆపేయటం జరిగింది. ఉదాహరణ నాకు తెలిసి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అనుకుంటాను. ఈ ఒక 2-3 నెలలు పూర్తిగా యాక్టివిటీస్ స్టాప్ చేయటం మూలంగా కూడా తగ్గింది. తర్వాత నిన్న మొన్న పోయిన వారం ఏదైతే పర్సెప్షన్ తీసుకుంటారో దాంట్లో బాగా మెరుగుపడింది. తప్పుకోకుండా రాబోయే రోజుల్లో మెరుగైన ఫలితాలు చూపిస్తాం.